అవసరమైన అన్ని సౌకర్యాలతో పూలే భవన్ పూర్తి చేయాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక గోదావరి గట్టున రూపుదిద్దుకుంటున్న ఉన్న పూలే భవన్ ను రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సందర్భంగా సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ జరుగుతున్న భవనం ప్రగతి, ఇంకా చేపట్టాల్సిన పనులపై నాయకులు, కాంట్రాక్టర్, నగరపాలక సంస్థ అధికారులతో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరితగతిన పనులు పూర్తి చేసి పూలే భవన్ ను అందుబాటులోకి తీసుకురావాలన్నారు. ఎక్కడ ఎలాంటి అవసరం ఉన్నా తనను సంప్రదిస్తే సహకారాన్ని అందిస్తామన్నారు. అందరికీ సౌకర్యవంతంగా ఉండేలా పూలే భవన్ ఉండాలని సూచించారు.
వుడ్ వర్క్ ఇవన్నీ ఏమైనా వస్తే కానీ ఈ స్లాబ్ చేసి పైన ప్లాస్టర్ కానీ కింద ఫ్లోరింగ్ కానీ చేయాలి. అవును, ఫ్లోరింగ్ చేయాలి చేస్తారంటే ఫ్లోరింగ్ చేస్తాం.
స్లాబ్ అయిన తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ చేయడం బెటర్. మీరు కింద టైల్స్ అన్ని వేసి స్లాబ్ అంటే రాళ్ళు పడి ఏది పడినా ఇరిగిపోతుంది. ఇప్పుడు మీరు వేసిన తర్వాత మరి పైన స్లాబ్ వేసాం అనుకోండి, ఎలాగ మరి డిస్టర్బ్ అవుదా కిందన?
మళ్ళీ అప్పుడు
ఓటీపీ వస్తుంది, క్లోజ్ చేసేస్తాను. ఆ ఎనభై లక్షలు పైన స్లాబ్ స్కిల్గానే అవుతుంది. ఇది ఎంత ఫీట్ వచ్చింది ఇక్కడ?
అదేంటంటే పై ఫ్లోర్లో కనుక చేస్తే ఫిఫ్టీన్ ఫీట్ హైట్
పైన ఫంక్షన్ కాదుగా, లైబ్రరీ అన్నారు కదా.
ఇదే ఫంక్షన్ హాల్ సార్.
ఇది ఫంక్షన్ హాల్, పైన లైబ్రరీ అనేది స్టడీ రూము.
హైట్
అది హైట్
మీకు రాదు పైకి అయితే ఫంక్షన్స్ ఎవరు రాదు. నాకు ఇప్పుడు నా హోటల్లో అంత అలా ఇష్టం లేదు, లేదు. నా అభిప్రాయం అయితే ఇది.
మేము అనుకున్నాం సార్ బయట. అదే ఆర్కిటెక్ట్ను మన సురేష్ గారు రెండు లేదు సార్. ఒకసారి మీ ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత మన వాళ్ళని
ఆర్కిటెక్ట్ ఆయన ఇస్తాడు, ఆర్కిటెక్ట్ దాన్ని తగ్గట్టు ఇస్తాడు సార్ డిజైన్.
ఇది కూడా అలాగే ఉంటుందండి.
మరి అడిగే ఉంటుంది స్కేల్.
ఇప్పుడు ఎనభై లక్షలు పైన స్ట్రక్చర్ వస్తుంది సార్.
ఎక్కడండి?
సెకండ్ ఫ్లోర్
పైన ఎనభై లక్షలతో స్లాబ్ అవుతుంది.
స్లాబ్
ఇప్పుడు నేను సిఎస్ఆర్ తెచ్చిన యాభై లక్షల్లో పాతిక లక్షలు వచ్చి ఈ ఫ్లోర్లో air conditioners, sound system, chairs, front elevation, ఈ ఫ్లోర్ తోటి ఎలివేషన్ అవుతుంది.
ఎలివేషన్ మా
ఫ్లోర్లో మీరు కావాల్సిన అన్ని ఏసీలు అన్ని పెట్టేస్తారు. ఇప్పుడు బీదా మస్తాన్ గారు ఇచ్చిన పాతిక లక్షలతో ఏంటి? పై ఫ్లోర్ గోడలు, ఫ్లోరింగ్.
ఫ్లోరింగ్.
సో ఇక్కడతో అయ్యిందంటే మనకి ఎలివేషన్ అయిపోయింది. ఇంకా పైన కంప్లీషను, లిఫ్ట్ అన్నిటికీ ఇంకా ఎంత అవసరం ఉంటుందండి?
Two point three crores
Coaching centre sir main. మనం ఇది కంప్లీట్.
ఇప్పుడు ఈ స్లాబ్లోని మనం పైన ఏకంటే వేస్తారా లేదా మళ్ళీ రెండు స్లాబ్లు వేస్తారా? రెండు ఇప్పుడు లీక్లు ఆగాలి,
సేమ్ రెండు.
కంటిన్యూటీ సార్.
ఇంకా ఎయిటీ పట్టుకోవాలి. ఇంకో ఎయిటీ ల్యాక్స్ తెస్తే
అంటే ముందు మేము స్లాబ్ వేస్తాము, మిగతా వర్క్
అవును, మీకు స్లాబ్ మండే కావాలి, ఓటీపీ చేసి ఇచ్చేస్తారు. సిపిఓకి వెళ్ళిపోయింది లెటర్.
అవును, మా వర్క్ దీనికి సంబంధించి మా
ఏ ప్రసాద్, మండే నువ్వు ఓటీపీ ఇచ్చేస్తావు. బీదా గారిని కూడా మండే క్లోజ్ చేసుకో. కోటి ఐదు లక్షలు అవైలబుల్ తెచ్చేసాయి. ఇది ఎప్పుడు ఫైనల్ అవుతుంది? యాభై ఎప్పుడు టెండర్
పేపర్ మిల్ కొంత రెడీగా ఉందండి సార్, ప్రాసెస్.
మీరు ఇచ్చేస్తే
పేపర్ మిల్లు అదే ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
రిలీజ్ ఏం లేదు, మనం వర్క్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు టెండర్ పిలిచేస్తారు. మనం చెయ్యము. పేపర్ మిల్ మీకు తెలుసు కదండి, మీరు ఏ వర్క్ చేయాలో యాభై లక్షలు ఇస్తే వాళ్ళు టెండర్ పిలిచేస్తారు. టెండర్ చేస్తాం, మిగిలిన వాళ్ళని టెండర్ పిలిచేయమంటే వాళ్ళు పిలిచేసుకుంటారు టెండర్. మీరు చెప్పాలి వాళ్ళకి ఈ కాంపోనెంట్ అని.
అంత గ్రూప్ అంతా వచ్చిందేమో సార్.
మీరు వన్ వీక్లో పెట్టేస్తారు టెండర్ వాళ్ళు.
సరిపోతుంది, సరిపోతుంది.
ఇది అలాగే అక్కడ ఆర్ఎంబీ కాలనీ ముప్పై రెండు లక్షలు కూడా ఏం చేయాలో పెడితే అది టెండర్ పిలిచేస్తారు వాళ్ళు.
వాళ్ళు చూసుకొని వెళ్ళారు.